1989వ సంవత్సరంలో దసరా కానుకగా రిలీజ్ అయిన శివ చిత్రం ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. సెన్సార్ యూఏ సర్టిఫికేట్తో 145 నిమిషాల నిడివి అంటే 2 గంటల 15 నిమిషాలు రన్ టైంతో రిలీజ్ అయిన శివ చిత్రం నేటి జనరేషన్కు స్ఫూర్తిగా నిలిచింది. ఇలాంటి సంచలన చిత్రం మళ్లీ ఈ నవంబర్ 14న రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాను ప్రీమియర్లు కూడా ముందుగానే ప్రదర్శించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోసారి శివ తెలుగు సిల్వర్ స్క్రీన్ను షేక్ చేస్తుందనే విషయంపై ఎలాంటి సందేహాలు అక్కర్లేదు. మరోసారి 36 ఏళ్ల క్రితం పొందిన కొత్త అనుభూతిని మరోసారి పొందేందుకు తెలుగు ప్రేక్షకులు సిద్ధమవుతున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్, ఎస్ఎస్ క్రియేషన్స్ బ్యానర్పై అక్కినేని వెంకట్, యార్లగడ్డ సురేంద్ర నిర్మించిన చిత్రం శివ. ప్రస్తుత ప్రముఖ దర్శకుడు రామ్గోపాల్ వర్మ డైరెక్టర్గా పరిచయం అవుతూ రూపొందించిన చిత్రంలో నాగార్జున అక్కినేని, అమల జంటగా నటించారు. ఈ చిత్రంలో రఘువరన్, జేడి చక్రవర్తి, మురళీమోహన్, తనికెళ్ల భరణి, కోట శ్రీనివాసరావు, శుభలేఖ సుధాకర్, గొల్లపూడి మారుతీరావు, బ్రహ్మాజీ, ఉత్తేజ్, రామ్ జగన్, నిర్మలమ్మ తదితరులు కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమాకు తనికెళ్ల భరణి మాటలు, ఎస్ గోపాల్ రెడ్డి సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ ఇళయరాజా అందించారు. రామ్ గోపాల్ వర్మ కథ, మాటలు అందించిన ఈ చిత్రం అక్టోబర్ 5వ తేదీ 1989వ సంవత్సరంలో రిలీజ్ అయింది. అయితే దాదాపు 36 ఏళ్ల తర్వాత మళ్లీ లేటెస్ట్ టెక్నాలజీతో 4K Dolby అట్మాస్తో నవంబర్ 14వ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాకు సంబంధించిన కథ, కథనాల గురించి మీకోసం ఒక ప్రత్యేక కథనం. సోదరుడు శరత్ మురళీమోహన్ కుటుంబంతో హైదరాబాద్కు షిఫ్ట్ అయిన శివ నాగార్జున అక్కినేని స్థానికంగా PAS college of arts and science కాలేజీలో చేరతారు. నగరంలో మాఫియా సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న భవానీ చౌదరి అంటే రఘువరన్ తన అనుచరుడు గణేష్ విశ్వనాథ్ సహాయంతో senior student J Durgarao alias JD Chakravarthy అండతో ఆ కాలేజీలో అరాచకాలు చేస్తుంటాడు. ఇలాంటి పరిస్థితుల్లో కాలేజీ ఎన్నికలు రావడంతో జేడీని పోటీ లేకుండా ప్రెసిడెంట్ చేయాలని ప్లాన్ వేస్తారు. కానీ జేడీకి వ్యతిరేకంగా నరేష్ రామ్ జగన్ను పోటీకి పెడతారు. అయితే భవానీ మనుషులు బెదిరింపులకు పాల్పడి అతడిపై దాడి చేస్తారు. ఆ తర్వాత శివ ఫ్రెండ్స్ బృందంలోని ఒక్కొక్కరిని మట్టుబెట్టే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో భవానీని వ్యతిరేకించే కార్మిక నేత కృష్ణారెడ్డి అండతో జేడీకి వ్యతిరేకంగా శివానే స్వయంగా పోటీకి దిగుతాడు. కాలేజీలో జేడీ అరాచకాలు ఎలా సాగాయి? కాలేజీ ఎన్నికల్లో చోటు చేసుకున్న తీవ్రమైన పరిణామాలేమిటి? ఆశ అమలతో శివ లవ్ ట్రాక్ ఎలా సాగింది? తన సోదరుడి ఇంటి నుంచి శివ బయటకు వెళ్లి స్నేహితుడి హాస్టల్లో ఎందుకు ఉన్నాడు? తన అన్న కూతురిని కిడ్నాప్ వ్యవహారం విషయంలో శివ ఎలాంటి మార్పుకు దారితీసింది? భవానీ ముఠాను శివ ఎలా ఎదిరించాడు? భవానీ మాఫియా సామ్రాజ్యాన్ని శివ ఎలా కూలదోశాడు అనే ప్రశ్నలకు సమాధానమే శివ సినిమా కథ. హాలీవుడ్ సినిమా గాడ్ ఫాదర్ ప్రభావంతో ఎలాంటి దర్శకత్వ అనుభవం లేకుండా రామ్ గోపాల్ వర్మ చేసిన ప్రయత్నమే శివ చిత్రం. తన టాలెంట్తో సంప్రదాయంగా సినిమాలను నిర్మించే అన్నపూర్ణ బ్యానర్ అధినేతను ఒప్పించి తెలుగు సినిమా రంగంలో కొత్త ఒరవడి సృష్టించేందుకు రాసుకున్న కథ. ఈ చిత్రం కథా కథనాలు ప్రతి ప్రేక్షకుడిని కాకుండా ఆ తర్వాత ఇండస్ట్రీలోకి వచ్చిన నిర్మాత, దర్శకులు, నటీనటులకు స్ఫూర్తిగా నిలిచింది. శివ సినిమాకు ముందు, శివ సినిమాకు తర్వాత అనే విధంగా ఈ మూవీ సంచలన విజయం సాధించింది. తెలుగు సినిమా నిర్మాతల అభిరుచిని మార్చిన చిత్రంగా శివ ఘనతను సాధించుకుంది.